హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నేను ఈ నెలలో కూడా కొన్ని items అయితే తెప్పించుకున్నాను. అన్నీ ఒకేసారి అయితే తెప్పించుకోలేము కదండి. అందుకని నేను నెలకి కొన్ని items తెప్పించుకుంటా ఉన్నానండి. ఇక్కడ ఈ కొత్తింటి కోసం కొంచెం ఎక్కువే అవసరం అయ్యేటట్టున్నాయి. అందుకని అన్నీ ఒకే నెలలో తెప్పించుకునే కన్నా నెలకి కొన్ని వస్తువులు తెప్పించుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నేను నెలకి ఇన్ని ఇంత రెండు వేల రూపాయలు మాత్రమే తెప్పించుకుంటా ఉన్నాను. నెలకి రెండు వేలు కొనుక్కుందాంలే అని ఇలా అయితే పెట్టుకున్నాను. ఈ నెలలో కూడా రెండు వేల రూపాయలకి పన్నెండు items అయితే బుక్ చేసుకున్నానండి. చాలా బాగున్నాయి. అవన్నీ కూడా ఒకే రోజు వచ్చినాయి అండి అనుకోకుండా. అసలు నాకు మెసేజ్ కూడా లేదండి. ఒక ఐదు items మాత్రం వస్తుంది అని మెసేజ్ అయితే వచ్చింది. కానీ మిగిలినవన్నీ నేను ఒక ఐదు items షేర్ చేసేలోపు మిగిలినవి కూడా వచ్చేసినాయి అన్నమాట. ఇంకా అన్నీ ఒకే రోజు షూట్ అయిపోయినాయండి. ఈజీ అయిపోయింది వర్క్ కూడా. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ అండి. చాలా బాగున్నాయండి ఈ ఫ్లవర్స్ అయితే. ఇవి కొంచెం పేపర్ టైపు, పేపర్ కూడా కాదండి, ఇదేదో ఒక క్లాత్, వాటర్ ప్రూఫ్ అండి. చాలా బాగున్నాయి. నేను ఇవి ఉలిలోకి వేద్దామని చెప్పి తెప్పించానండి. దాంట్లో బయట పూలు కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటున్నాయి కదా, అవి కూడా తొందరగా పాడైపోతున్నాయండి. దాంట్లో ఒక రోజు కన్నా కూడా ఎక్కువ ఉండట్లేదన్నమాట ఫ్లవర్స్. అందుకని చెప్పేసి పద్దాక ఇంకా క్లీన్ చేయాల్సి వస్తుంది టూ డేస్కి ఒకసారి. వాటి బదులు ఇవి బెటర్ కదా అని చెప్పేసి ఇవైతే తెప్పించుకున్నానండి. చాలా బాగున్నాయండి. నేను అసలు ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను. ఇవి టూ కలర్స్ అయితే బుక్ చేశాను. ఫస్ట్ వచ్చిన కలర్ అయితే ఇవ్వండి, లైట్ పింక్ కలర్ వచ్చి మధ్యలో ఎల్లో వచ్చి చాలా బాగున్నాయండి. ఈ ఫ్లవర్స్ అయితే వన్ టెన్ రూపీస్ అలా అలా ఉందండి కాస్ట్. చాలా తక్కువ ప్రైజే, చాలా బాగా అనిపించింది. ఇకపోతే ఏసీ కవర్ అండి ఇది. ఏదోలే ఏసీకి కవర్ లాగా చూపిస్తున్నారు, ఎలా ఉంటుందో అని బుక్ చేశానండి. నిజంగా చాలా బాగా వచ్చినాయండి ఏసీ కవర్లు. ఎక్కువ డస్ట్ పడకుండా చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు ఈ కవర్లు ఉండడం వల్ల. చాలా బాగున్నాయండి. మా ఇంటీరియర్ కలర్కి సరి మ్యాచ్ అయ్యేటట్టు అయితే తెప్పించుకున్నానండి నేను. ఒక బెడ్రూమ్లో బ్లూ అండ్ వైట్ కాంబినేషను. నేను చెప్పాను కదండి ఒకేసారి రాలేదు items, కొన్ని కొన్ని వచ్చినాయి అని. ఇంకా రెండు ఏసీలకి అయితే బుక్ చేశాను. ఇవి నేను వీడియో షూట్ అయిపోయినాక ఇంకో ఏసీ కవర్ వచ్చింది, అది కూడా మీకు వీడియో లాస్ట్లో అయితే వస్తూ ఉంటుంది, చూసేయండి. చాలా బాగున్నాయండి. క్లాత్ వైజ్ కూడా ఇది నెట్ కాదు, నెట్ టైప్ ఉండే కొంచెం క్లాత్ లాగా అనిపించింది. అంత ట్రాన్స్ఫర్గా అయితే లేదు. బాగుందండి, చాలా బాగుంది.
ఏసీ కవర్లు నాకు బాగా నచ్చేసినాయి అండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది అయితే చాలా బరువుగా ఉందండి, ఏంటా అని చెప్పి ఇంకా ఓపెన్ చేస్తే ఇది వాషింగ్ మిషన్ కవరు. అసలు క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ. అసలు చాలా వెయిట్గా ఉందండి, చాలా వెయిట్ ఎక్కువగా అనిపించింది నాకు. అసలు నిజంగా చాలా బాగా వచ్చింది క్వాలిటీ. నేను ఫస్ట్ టైము ఇంకోటి తెప్పించుకున్నానండి, అంటే వేరే ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఒక ఏసీ కవర్ తెప్పించుకున్నాను. అది అంత నచ్చలేదన్నమాట నాకు. అది నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నాను. అప్పుడు నాకు Meesho లో ఆ సైజు అవైలబుల్ లేకపోతే ఫ్లిప్కార్ట్లో తెప్పించాము. నాకు అదంత నచ్చలేదండి అసలు. ఇది అయితే చాలా బాగుంది. ముందు వైపు వేసుకునే కవర్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగుందండి అసలు నాకు బాగా నచ్చింది ఈ కవరు. ఇదిగోండి మొత్తం తీసి చూపిస్తా ఉన్నాను అనమాట. నేను చూస్తే ఎలా వస్తుందో అనుకున్నాను, ఫోన్లో చూస్తే మాత్రం చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కసారి రావు కదండి, ముఖ్యంగా ఈ Meesho లో అయితే మనం ఒకటి పెడితే ఒకటి వస్తుంది. కానీ ఈసారి అన్నీ బాగానే వచ్చినాయండి. ఇంకా నెక్స్ట్ ఐటెం వచ్చేసి బెడ్షీట్లు, కాటన్వి బెడ్షీట్లు తెప్పించుకున్నాను. ఇవి కూడా బాగున్నాయి. ఆఫర్ పెట్టారండి, రెండు రెండు ఆఫర్లో సిక్స్ హండ్రెడ్ అరౌండ్ అలా పడింది నాకు. చాలా బాగా వచ్చినాయి. రెండు పిల్లోస్ వచ్చినాయి, బెడ్షీటు డబల్ బెడ్షీట్ అనమాట. బాగుంది. ఆ కాస్ట్కి ఇంకా పర్వాలేదు అనిపించింది నాకైతే, చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే ఇలా తెప్పించుకున్నాను అనమాట. కానీ వాషింగ్ మిషన్లో వేసానండి. నాకు ఏవైనా తెచ్చుకోగానే ఉతికి వాడటం అలవాటు అనమాట. కొంచెం లైట్గా షేడ్ అయినట్టు అనిపించింది, ఎందుకో తెలియదు. వాషింగ్ మిషన్లో వేయటం వల్ల ఏమో. నేను విడిగా పిండి వేయాల్సింది, వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. లైట్గా కొంచెం వెలిసిపోయినట్లు అలా అనిపించినాయి. మరి నెక్స్ట్ టైం ఉతికితే ఎలా ఉంటాయో నాకు తెలియదు. అది కాక నేను లిక్విడ్ వేయకుండా సర్ఫ్ అయితే యాడ్ చేశాను, దానివల్ల ఏమో కొంచెం నాకు అలా అనిపించినాయి, కొంచెం లైట్గా కలర్ పోయినట్లు అనిపించినాయి. రెండు అలాగే ఉన్నాయండి. చూడంగానే ఇప్పుడైతే చాలా బాగా అనిపించింది. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా వచ్చింది, బాగుంది. ఇంకా ఇలా లైట్ కలర్స్ అయితే బాగుంటాయిలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఒకటి ఒకటేమో డార్క్ కలరు, ఇది కూడా చాలా బాగా వచ్చింది, బాందిని డిజైన్ లాగా వచ్చింది, బాగుంది ఇది కూడా. కానీ కొంచెం కలరే నాకు షేడ్ అనిపించింది అనమాట, అంటే ఉతికిన తర్వాత వాషింగ్ మిషన్లో వేయటం వల్ల ఏమో మరి. ఇగోండి ఇవి కూడా పిల్లోస్ దీనికి వచ్చినాయి.
కాటనేనండి, చాలా బాగున్నాయి. మనం ఎప్పుడు ఐదు నెలలకు ఆరు నెలలకి మార్చేస్తూనే ఉంటాం కదండి, ఎప్పుడు ఇంకా అవే వేసుకుంటూ ఉండం కదా. అందుకనే తక్కువ కాస్ట్లో ఇలా తెప్పించుకున్నాం అనుకోండి బాగా అనిపిస్తుంది. ఇదంతా ఇక్కడ ఇంట్లో ఒక కలర్ లాంటిది అంటిందనమాట, అదే చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, డిజైన్ చాలా బాగుంది మధ్యలో. ఇవే బెడ్షీట్లు నేను బయట అడిగితే ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి. ఇక్కడేమో రెండు వచ్చేసినాయి మనకి సిక్స్ హండ్రెడ్ లోపే. బాగున్నాయి, చాలా పెద్ద సైజు వచ్చినాయి. అయిగోండి, అదైతే వీడియో షూట్ అయిపోయింది. మళ్ళీ ఎమ్మటే ఇవి కొన్ని వచ్చినాయి. ఇదిగోండి, ఏసీ కవర్ అని చెప్పాను కదా, ఇంకొక కలర్ అనమాట ఇది. అదిగోండి, మా ఇంటీరియర్కి అలా మ్యాచ్ అయ్యేటట్టు తెప్పించుకున్నాను. ఈ గదిలో మెరూన్ అండ్ వైట్ వస్తుంది అనమాట, అందుకనే ఈ కలర్ తెప్పించుకున్నాను. సేమ్ నేను ఏదైతే బుక్ చేశానో సేమ్ మ్యాచ్ అయిపోయినాయి అండి ఆ కలర్స్ అయితే. నాకు ఇంకా బ్లూ దానికన్నా ఇది ఇంకా బాగా నచ్చింది, ఇంకా బాగుంది ఇది క్లాత్ అనేది చాలా బాగున్నాయి. ఇగో ఈ రెండు కలర్లు, ఒకటేమో డోరెమాన్ వచ్చింది, ఒకటేమో డక్స్ వచ్చినాయి అనమాట. అది పిల్లల బెడ్రూమ్లో అనమాట డోరెమాన్ ఉంది, అందుకని. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రిమోట్ కవర్లు అండి. ఇవైతే నేను బుక్ చేయలేదు, మా వారు బుక్ చేసినట్లున్నారు. నాకు అసలు తెలియదు ఇవి వస్తాయి అని. చాలా బాగున్నాయండి ఇవి కూడా, మూడు సైజులువి చాలా బాగా వచ్చినాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఒక రిమోట్ దగ్గరే ఉంది, పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి, సరిపోయినాయి, మూడు సైజులు ఇవి వచ్చినాయి. ఇది చిన్న సైజు, దీంట్లో సెట్ అయింది. బాగున్నాయండి కవర్లు కూడా. ఇంకో రిమోట్ ఏమో ఇంకో దాంట్లో పెట్టేస్తున్నా. పెద్దది అయితే ఇంకా యూజ్ చేయట్లేదు, పక్కన పెట్టేశాను అనమాట. ఈ రెండు అయితే సరిపోయినాయి. నేను ఎప్పుడు బుక్ చేసినా కూడా ఇంత తొందరగా అయితే రాలేదండి, పైగా ఒకే రోజు మాత్రం రావు. కానీ ఈరోజు నేనైతే షాకు, అన్నీ ఒకే రోజు వచ్చేసినాయి. ఇది నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా నేను బుక్ చేయలేదండి, ఇది కూడా మా వారే బుక్ చేసినట్టున్నారు. ఇంకా అదే ఏంటా అని చెప్పి చూస్తున్నాను అనమాట. చిన్న ల్యాంప్ లాంటిది, బెడ్ లైట్ టైప్లో కలర్ కలర్గా లైట్లు వస్తాయి కదండి, ఫ్లవర్స్ వచ్చి అది అనమాట. బాగుందండి ఇది కూడా, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు. ఇది వన్ ఫిఫ్టీ ఏమో పడింది, కాస్ట్ ఎక్కువ అనిపించింది. బయట అయితే ఇంకా కొంచెం తక్కువకి వచ్చేదేమో అని అనిపించింది.
ఇంకా ఎందుకులే రిటర్న్ పెట్టడము అని చెప్పేసి ఇంక వదిలేసాం. ఇంక ఇన్ని తెప్పించుకున్నాక ఒక దానికోసం రిటర్న్ పెడితే ఏం బాగుంటుందిలే అని చెప్పేసి, అది కాక చిన్న ఐటెం కదా అందుకని. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇవి వైట్ వైట్ కలర్వి కూడా తెప్పించానండి. ఫస్ట్ వైటే బుక్ చేసినాక తర్వాత నేను ఆ కలర్వి చూసాను అనమాట, పింక్ కలర్వి. ఇంకోసారి రెండు బుక్ చేద్దామని చేశాను. ఇవి వైట్ పూలు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా సరేలే రెండు కాంబినేషన్గా ఒకసారి అది ఒకసారి ఇది, లేకపోతే రెండు కలిపైనా అలా పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నేను బుక్ చేశాను. చాలా బాగా వచ్చినాయండి, అసలు చాలా బాగున్నాయి, వాటర్ ప్రూఫ్ చాలా బాగున్నాయి. ఇంకా ఎప్పుడు మనం ఆ పూలు వేసుకునే కన్నా ఇవి వేసుకోవచ్చు, కొంచెం మనకి పని కూడా తగ్గిద్ది. వారానికి ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా లోటస్ ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి, కలర్లు అన్నీ సూపర్గా వచ్చినాయి అసలు. ఇగోండి పింకు, రెడ్, ఎల్లో కలరు ఐదు పూలు అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. కొంచెం మొగ్గల టైప్లో వస్తే నేను ఇలా విడదీస్తున్నాను అనమాట పువ్వులాగా. బాగున్నాయండి. ఇవన్నీ ఫ్లవర్కి సంబంధించినవి, ఎప్పుడైనా డెకరేషన్గా కూడా వాడుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నేను పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఇంకా సిలిండర్ కవర్లు అన్నమాట. ఒక సిలిండరు హాల్లో పెట్టాల్సి వస్తుంది, రెండు సిలిండర్లు పక్క పక్కన ఉండకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పేసి అందుకని చెప్పి నేను ఒక సిలిండర్ కవర్ బుక్ చేశాను. కానీ ఇవి ఆఫర్ల మీద రెండు వచ్చినాయి, బాగున్నాయి. ఇది కూడా నేను ఇంటీరియర్కి మ్యాచ్ అయ్యేటట్టే నేను ఎక్కడైతే పెడతానో దాన్ని బట్టి ఆ కలర్ది తెప్పించుకున్నాను. బాగుందండి ఇది కూడా. నేను అసలు ఇది పట్టిద్దో పట్టదో అని అని ఇంతకుముందు ఒకరు వీడియో అయితే చూశాను, వాళ్ళకి సిలిండర్కి కవర్ సరిపోలేదన్నారు, ఎలా వచ్చిద్దో అని బుక్ చేశాను. సరిపోయిందండి, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా నెక్స్ట్ ఐటెం వచ్చేసి మా పిల్లలకి జెగ్గింగ్స్ తెప్పించానండి. అంటే పెద్ద పాప కాలేజీకి వెళ్తుంది కదా, ఇంకా రోజు సివిల్ డ్రెస్ తనకి, ఇంకా రెగ్యులర్గా యూజ్ చేసుకోవటానికి బాగుంటాయిలే అని చెప్పేసి తెప్పించాను జెగ్గింగ్స్. ఎలా వస్తాయో ఏమో అనుకున్నా, ఇవి కూడా బాగానే వచ్చినాయి, పర్వాలేదు, డైలీ యూజ్కి యూజ్ చేసుకోవచ్చు పిల్లలు, కాలేజీ స్టూడెంట్స్కి బాగుంటాయి. ఇదిగోండి క్లాత్ కూడా బాగుంది, మందంగానే ఉందండి, బాగానే వచ్చినాయి. పైన ఎలాస్టిక్ అది వచ్చేసి బాగుంది, కాకపోతే పాకెట్స్ లేవన్నమాట. బాగున్నాయండి, ఇవి కూడా బాగున్నాయి. ఇంకా డైలీ యూజ్కి అయితే ఇలాంటివే బాగుంటాయిలే అని చెప్పి తెప్పించానండి.
ఇంకా ఇంతేనండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలతోటి నేను మీ ముందుకు వస్తూ ఉంటానండి. ఇందులో మీకు ఏమన్నా యూజ్ అనిపిస్తే నన్ను కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే మీకు ఏదన్నా కోడ్ కావాలంటే ఇస్తాను. ఇవన్నీ నా ఇంట్లో కోసం తెప్పించుకున్నాను కదండి, అందుకనే నేను మీకు ఏం షేర్ చేయలేదన్నమాట. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి. Bye bye.